మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఇషా ఫౌండేషన్, సద్గురు జగ్గి వాసుదేవ్, ఈ పేర్లు తెలియని వారంటూ ఉండరు. ఎక్కడ చూసినా వీరి నామస్మరణే వినబడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆయన ఆశ్రమంలోకి 150 మంది పోలీసులు, అందులో డిఎస్పి స్థాయి అధికారులు ముగ్గురుంటే ఇంకొకరు పై స్థాయి అధికారులు అంటే సీనియర్ ఆఫీసర్, వీరందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి ఆశ్రమంలోకి వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తున్నారు అనే విషయాలు బట్టబయలు చేయడానికి. అసలు ఇంత సడన్ గా ఇంత భారీ బందోబస్తు నడుమ 150 మంది పోలీసులతో వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక సీనియర్ అధికారి, డిఎస్పీ స్థాయి అధికారులు ముగ్గురు, ఎందుకు వీరంతా కలిసి వెళ్లారు, అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. రిటైర్డ్ ప్రొఫెసర్ కామరాజు, ఆయనకి ఇద్దరు కుమార్తెలు. అయితే వారిద్దరూ చాలా చక్కగా చదువుకున్నారు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్. ఇషా ఫౌండేషన్ లో జాయిన్ అయ్యారు. ఇక వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి సన్యాసులుగా మార్చేశారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉందంటే కంటి నిండా కూడా నిద్ర పట్టట్లేదు. తన కూతుర్లు తమకు దూరం అయ్యారనే ఆవేదన, తమ భవిష్యత్తు ఏమైపోతుందో, తన బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో అని ఒక తండ్రి పడ్డ వేదన. ఈ రోజైనా కోర్టు మెట్టులెక్కారు. కోర్టు మెట్లెక్కి తనకి న్యాయం కావాలని అడుగుతున్నారు. నా బిడ్డలకి ఎలా బ్రెయిన్ వాష్ చేసి వివాహం చేసుకోవద్దు అని చెప్పి వారిని సన్యాసులుగా మార్చే ప్రయత్నం సద్గురు ఎలా చేస్తారు అంటూ ప్రశ్నించారు. తన కుమార్తెలకేమో వివాహం చేసి చక్కగా అత్తారింటి సాగనంపి ఒక అందమైన భవిష్యత్తునిచ్చిన సద్గురు నా బిడ్డల భవిష్యత్తులో ఎందుకు ఈ విధంగా చేశారు, వారి భవిష్యత్తును ఎందుకు ప్రశ్నార్థకంగా మార్చారంటూ కూడా కోర్టు మెట్లెక్కి ప్రశ్నించారు రిటైర్డ్ ప్రొఫెసర్ కామరాజు. ఇక మద్రాస్ కోర్టు కూడా కొన్ని ఆదేశాలు జారీ చేసింది. సద్గురు ఆశ్రమంలో అసలు ఏం జరుగుతుంది, బ్రెయిన్ వాష్ చేయడానికి గల కారణాలేంటి, ఎందుకు ఆడవారిని సన్యాసులుగా మారుస్తున్నారు, తమ బిడ్డకి పెళ్లి చేసి అత్తారింటి పంపించిన సద్గురు మరి తన దగ్గరకు వచ్చిన ఆడవాళ్ల విషయంలో కూడా అదే విధంగా ప్రవర్తించాలి కానీ ఎందుకు బ్రెయిన్ వాష్ చేసి సన్యాసులుగా మారుస్తున్నారు, నిగ్గు తేల్చాలి అంటూ కూడాను మద్రాస్ హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది. అతి త్వరగా ఒక నివేదిక కావాలి అంటూ కూడా గట్టిగా వార్న్ చేసింది. ఇక ఇదే నేపథ్యంలో హుటాహుటిన 150 మంది పోలీసులు, ముగ్గురు డిఎస్పీ స్థాయి అధికారులు, సీనియర్ అధికారిని తీసుకుని ఆశ్రమంలోకి వెళ్ళారు. సో తమ బిడ్డ తమకి కావాలి. ఒక బిడ్డ వయసు, ఒక ఆడపిల్ల వయసు 39 సంవత్సరాలైతే మరొక అమ్మాయి వయసు 40 సంవత్సరాలు. అంటే ఎంత చక్కగా చదువుకున్నారో అది ఒక తల్లిదండ్రుల ఆవేదన అలా ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమంది ప్రశ్నిస్తున్నారు, అలానే వీళ్ళు కూడా చెప్తుంది ఏంటంటే మమ్మల్ని ఎవ్వరూ కూడా ఒత్తిడి చేయట్లేదు, మా అంతటా మేమే ఉన్నాము, మేము మంచి లైఫ్ ని లీడ్ చేస్తున్నాము, దైవ సన్నిధిలో ఉన్నాము, దేవుడి నామస్మరణతో దేవుడిని జపిస్తూ మేము బతికిస్తున్నాము, ఒక స్పిరిచువాలిటీ లైఫ్ ని చాలా ఆనందంగా బ్రతుకుతున్న మాపై ఎందుకు మీరు ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు రమ్మని పిలుస్తున్నారు, మేము ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాము, మమ్మల్ని ఎవరు కూడా ఇబ్బంది పెట్టి ఇక్కడికి తీసుకురాలేదు, ఎవరు కూడా బ్రెయిన్ వాష్ చేయలేదు, మా అంతటా మేము స్వచ్ఛందంగా వచ్చాము అంటూ కూడా ఆ పిల్లలు చెప్పడం మనం చూడొచ్చు. అంటే ఇక్కడ వీరు చెప్తున్న మాటలను కూడా ఒక విధంగా పరిగణనలోకి తీసుకుంటే కనుక వీరు అడల్ట్స్ కాబట్టి ఎవరి లైఫ్ స్టైల్ వారి ఇష్టం అడల్ట్ అన్నాక. అయితే కొంతమంది ప్రశ్నిస్తుంది ఏంటి అంటే కనుక ఎవరికి నచ్చినట్టు వారు జీవించే హక్కు ఈ భూమి మీద ఉంది, అందులోనూ వారు అడల్ట్స్ కాబట్టి వారి లైఫ్ వారి ఇష్టం, ఎందుకు ఇందులో తల్లిదండ్రులు ఒత్తిడి తీసుకొస్తున్నారు వారిపై అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతున్నారు. అయితే తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉంటుంది అనేది ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ కూడా బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలనే తల్లిదండ్రులు ఆలోచిస్తారు కాబట్టి ఎక్కడ బిడ్డల భవిష్యత్ నాశనం అయిపోతుందా అని చెప్పి చూస్తున్నారు. అయితే ఇక్కడ ఆయన అడిగిన ప్రశ్న కూడా కరెక్టే. మరొక ప్రశ్న ఏంటంటే తన కూతురికి మాత్రం వివాహం చేసుకొని వివాహం చేసి పంపించారు అత్తారింటికి, కానీ తన వేరే వారి కూతుర్ని ఎందుకు ఈ విధంగా సన్యాసులుగా మారుస్తున్నారు, ఇలాంటి మోటివేషనల్ స్పీచెస్ ఎందుకు ఇస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి 150 మంది పోలీసుల నడుమ సాగుతున్న ఆ విచారణలో ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే, ఇక ఈ వాదనలు అనేవి ఇప్పుడువి కాదు. ఆడవాళ్ళని సన్యాసులుగా మారుస్తున్నారు, ఆడవాళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అని చెప్పి వస్తున్న వార్తలు నిన్న మొన్నటివి కాదు. గత కొంతకాలం అంటే ఇంకొంచెం ఇదే కేసులో కొంచెం ముందుకెళ్తే గత కొంతకాలం క్రితం ఒక పెద్దావిడ మీడియా ముందుకొచ్చి కొన్ని వ్యాఖ్యలు చేశారు. తన కూతురు చాలా చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తున్న తన కూతురుని ఇషా ఫౌండేషన్ సన్యాసిగా మార్చేసింది అని, తనకి బ్రెయిన్ వాష్ చేశారు అని చెప్పి ఆమెని ఎంత ఇదిగా రమ్మని పిలిచినా గానీ ఆమె రాలేదు. అయితే ఆమె ఆవేదనలో తన కూతురు చెప్పిన మాటలను కూడా చెప్పింది. తన కూతురు కూడా మాట్లాడుతున్నప్పుడు నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను, నా దేవుడి దగ్గర నేను ఉన్నాను, దేవుడి నామస్మరణ నాకు చాలు అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చింది. ఇది నా జీవితం, నా ఇష్టం. అడల్ట్ అన్నాక నిజంగానే ఎవరి జీవితం వారి ఇష్టం అయ్యి ఉండొచ్చు, కానీ మనల్ని కన్న తల్లిదండ్రులకు కూడా ఒక బాధ్యత ఉంటుంది, మన మీద రైట్ ఉంటుంది. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఆ రోజు ఆ టైంలో వచ్చిన కొన్ని వార్తలు ఏంటంటే కనుక ఇషా ఫౌండేషన్ లో చేరిన ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో ఒక విధంగా చాలా మంది అట్రాక్ట్ అవ్వరు, కొంతమంది ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. వాళ్ళని తీసుకొని వారికి కొంచెం డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు. అయితే వారు బయట భోజనం ఏది కూడా తినరు, ఆ ఆశ్రమంలో పెట్టిన భోజనాన్ని మాత్రమే తింటారు. ఆ ఆశ్రమంలో ఆడవాళ్ళకి కొంచెం కొంచెం కొంచెంగా డ్రగ్స్ ఇవ్వడంతో వాళ్ళు అక్కడ మైకంలోనే ఉండిపోతున్నారు. ఈ టైంలో కరెక్ట్ టైం చూసుకొని వారికి బ్రెయిన్ వాష్ చేయడం అనేది జరుగుతుంది. కొన్ని వ్యక్తిగత అవసరాల కోసం ఆడవాళ్ళని ఉపయోగించుకుంటున్నారు అనే వార్త అప్పట్లో చాలా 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 మీడియా ఛానల్స్ లో చక్కర్లు కొట్టింది. మరి ఇలాంటి నేపథ్యంలో అప్పుడు కూడా ఆ తల్లి ఆవేదన కూడా ఇదే విధంగా వెళ్ళబుచ్చుకుంది. తన కూతురు భవిష్యత్తు ఏమైపోతుంది, తన కూతురు ఎందుకు అట్లా మాట్లాడుతుంది, ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోయింది అంటూ కూడాను. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తే కనుక ఒక ట్రాన్స్ లో బ్రతుకుతూ ఉంటారు, బయట ప్రపంచంతో వారికి ఎలాంటి సంబంధము ఉండదు. సో ఈ ట్రాన్స్ వెనుక ఏం జరుగుతుంది అనేది ఇక్కడ ప్రశ్న. అయితే what ever it, ఏం జరుగుతున్నప్పటికీ కూడా పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇషా ఫౌండేషన్ లోపల అసలు ఏం జరుగుతుంది, అసలు అక్కడ వారు పూజించే దేవుడు ఎవరు, సద్గురునే వారికి దేవుడు అంటూ కూడా ఈషా ఫౌండేషన్ లో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా చెప్తారు. మరి ఆ దేవుడు అసలు ఏం చేస్తున్నారు, ఎందుకు ఆడవాళ్ళని సన్యాసులుగా మారుస్తున్నారు, ఎందుకు బయట ప్రపంచానికి దూరం చేస్తున్నారు, తమ తల్లిదండ్రులతో కూడా మాట్లాడుకునే అవకాశాన్ని వీళ్ళు ఇక్కడ కల్పించరు, వారితో మాట్లాడద్దు అంటూనే చెప్తారు, వారితో మాట్లాడితే మిమ్మల్ని మీ దేవుడి నుండి దూరం చేస్తారంటూనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారనే ఆరోపణలు వస్తున్నాయి. మొత్తం మీద ఇప్పుడు ఆ తండ్రి ఏదైతే కోర్టుకి ఎక్కారో, మద్రాస్ కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ తండ్రికి న్యాయం జరుగుతుందా, తన ఇద్దరు కూతుర్ని కూడా బయటకు తీసుకొస్తారా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే అడల్ట్స్ విషయంలో ఎవరు కూడా ఎలాంటి స్టెప్ తీసుకోవాలన్నా కొంచెం ఆచితూచి అడిగేస్తారు. అయితే ఈ కేసుకు సంబంధించి సద్గురు ఇషా ఫౌండేషన్ కూడా జగ్గి వాసుదేవ్ కూడా కేవలం ఆశ్రమానికి వస్తున్నారు, జస్ట్ ఎంక్వైరీ కోసమే, ఏవైతే బయట ఆరోపణలు వస్తున్నాయో వాటికి మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ కూడా ఆయన చెప్పుకురావడం, జస్ట్ ఎంక్వైరీ చేసుకుని వెళ్ళిపోతారు అని చెప్పడం అనేది మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ రిటైర్డ్ ప్రొఫెసర్ కామరాజు గారికి న్యాయం జరుగుతుందా? 150 మంది పోలీసులు, ముగ్గురు డిఎస్పీ స్థాయి అధికారులు, ఒక సీనియర్ ఆఫీసర్, వీరంతా కలిపి ఒక టీమ్ గా ఏర్పడి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది లోపల, ఎందుకు ఈ విధంగా ఆ లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ శాతం మహిళలు బయటికి రాకుండా ఆ సన్యాసులుగా మారిపోయి అక్కడే ఉంటున్నారు, దీని వెనుక కారణాలేంటి, ఏం జరుగుతుంది అనే విషయాలు బట్టబయలు చేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే.